హలో అండి, నమస్తే. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో బెండకాయలు తెచ్చుకుంటే ఎక్కువ ఏం చేసుకుని ఉంటాం? ఫ్రై లేదంటే పులుసు లేదంటే పచ్చడి చేసుకుంటాం కదా. కానీ ఇలాగా బెండకాయ మసాలా చేయండి, మీ ఇంట్లో వాళ్ళకైతే చాలా ఫేవరెట్ అయిపోద్దండి. ఇది మన తెలుగు వాళ్ళ వంట అయితే కాదు, నార్త్ సైడ్ వాళ్ళదండి. మేము ఒకసారి కాశీ అటు వెళ్ళాము హాలిడేస్ కానీ, అక్కడ ఏ హోటల్కి వెళ్ళినా కానీ ఈ బెండకాయ మసాలా అనేది కంపల్సరీగా ఉంటుందండి ప్రతి హోటల్లో. కానీ టేస్ట్ చాలా చాలా బాగుంది. నేను ఇంటికి వచ్చి ట్రై చేశానండి, చాలా బాగా కుదిరింది.
మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చింది కర్రీ. ఎప్పుడు బెండకాయలు తీసుకున్నా కానీ ఈ బెండకాయ మసాలా చేయమంటారండి, అంత ఫేవరెట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. దీనికోసం లేత బెండకాయలను తీసుకోవాలి. హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వీటిని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా బెండకాయ ముక్క అనేది కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో తీసుకోవాలి. దీనికి ఆయిల్ ఎక్కువే పట్టుద్దండి కర్రీకి. ఒక ఫోర్ స్పూన్స్ దాకా వేసాను. ఒక స్పూన్ పోపు దినుసులు కూడా వేసుకొని హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా జీలకర్ర కూడా వేసుకోవాలి. అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండు పెద్ద సైజులో ఉండే ఆనియన్స్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువే పడతాయి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలాగా కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకొని తర్వాత రెండు పెద్ద సైజులో ఉండే టమాటాలని ఇలాగా పేస్ట్ చేసేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మెత్తగా ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసేసుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి. చిన్న సైజులో అయితే మాత్రం ఒక మూడు కాయలు వేసుకోండి. నేను తీసుకున్నవి పెద్దగా ఉన్నాయి కాబట్టి రెండు వేసుకున్నాను. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీనిలోకి టేస్ట్ తగ్గట్టు కారం వేసుకోండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ముందు సాల్ట్ బెండకాయలు కూడా హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేశాను, చూసి వేసుకోవాలి. ఒక స్పూను ధనియాల పౌడర్, హాఫ్ స్పూను జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు ఇలా ఆయిల్ పైకి తేలే వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ కల్లా ఫ్రై అయిపోద్ది. తర్వాత ఫ్రై చేసుకున్న బెండకాయలను కూడా వేసుకొని ఈ పేస్ట్ అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత గ్రేవీకి తగ్గట్టు కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ అయితే ఎక్కువేం పట్టవండి, టమాటా పేస్ట్ వేస్తున్నాం కాబట్టి కొంచెం వాటర్ అయితే పడతాయి. నేను చిన్న టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇలాగ వాటర్ వేసాక బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. బెండకాయలు ఆల్రెడీ ఫ్రై అయి ఉన్నాయి కాబట్టి పెద్దగా టైం పట్టదు. బాగా ఉడికి కొంచెం దగ్గర పడి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
బాగా ఉడికిపోయి బాగా కర్రీ అనేది బాగా దగ్గరకు అయ్యింది. కర్రీ ఇలాగా ఉడికిందాక ఉంచుకోవాలండి. ఎక్కువ గ్రేవీగా ఉంటే అంత టేస్ట్ రాదు. గ్రేవీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ కర్రీ రైస్లోకే కాదండి, రోటీస్లోకి కూడా చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో వాళ్ళకి ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఎప్పుడు బెండకాయలు తెచ్చుకున్నా కానీ ఇలాగే చేయమంటారు, అంత బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.